హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎప్పుడు బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలాగే అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతి మీరందరూ కూడా చాలా బాగా జరుపుకోవాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీ సైడు ఎలా జరుపుకుంటారో ఏంటో కూడా కామెంట్ అయితే తెలియచేయండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశానండి. ఇది చాలా ఈజీగా ఎవరైనా కూడా ప్రిపేర్ చేయొచ్చు అనమాట. ఏమేం కావాలో కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు వచ్చేసి మనం బిర్యానీలో వేసుకునే మసాలాలన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా అయితే వేసుకోవాలన్నమాట. ఇవన్నీ నేను ఒక గిన్నెలోకి అయితే వేసేసుకొని వాటర్ అయితే పోసి అయితే నానబెట్టుకోవాలండి. మనం బిర్యానీ స్టార్ట్ చేసుకోక ఒక గంట ముందే వాటర్ పోసి నానబెట్టుకోవాలన్నమాట. ఇలా నానబెట్టడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇంకా ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. సన్నగా కట్ చేసిన ఆనియన్, అలాగే పచ్చిమిరపకాయలు, ఒక అరకట్ట కొత్తిమీర, అలాగే పుదీనా కూడా అండి. పుదీనా వచ్చేసి ఆకులు మాత్రమే తీసుకున్నాను అనమాట. కాడలు గట్టిగా ఉంటాయి కాబట్టి బాగోదు. అలాగే ఇది మెయిన్ వచ్చేసి వెజ్ బిర్యానీకి మేము ఎక్కువ మిల్ మేకర్ అయితే వాడతామండి. ఇవి నీట్గా కడిగేసుకొని నానబెట్టేసి వాటర్ అయితే పిండేసాను అనమాట. ఇది వచ్చేసి ఆలు అండి. ఒక చిన్న ఆలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఉంటే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం, వచ్చేయండి బిర్యానీ. స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. ఒకవేళ మీరు గిన్నెలో చేసుకునేటట్టయితే అలా కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. మీ క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ అయితే వేసుకోండి. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి మొత్తం కరిగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి అయితే వేసేసుకుని బాగా ఆయిల్లో కలిసేటట్టు కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టి మగ్గించుకోవాలి. నేను ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు చొప్పున వాటర్ అయితే తీసుకుని పక్కన స్టవ్ మీద మరబెట్టేసుకుంటానండి, త్వరగా అయిపోతుంది అని. ఇలా కొంచెం లైట్గా మగ్గిన తర్వాత మనం వాటర్లో నానబెట్టి ఉంచుకున్నవి ఉన్నాయి కదా మసాలాలు, అవైతే వాటర్ లేకుండా తీసేసుకొని ఇందులో అయితే వేసేసి వేయించుకోవాలండి. ఒక టూ మినిట్స్ బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి అయితే వేయించుకోవాలండి. మంచి సువాసన వస్తూ మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఇవి కూడా బాగా మగ్గిపోయాయండి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదా, అవి కూడా వాటర్ లేకుండా తీసేసుకొని వేసుకోవాలి. ఇవి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే వేగాలండి. కొంచెం మగ్గాలి కదా, ఆలు తొందరగా వేగదు కాబట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు మూత అయితే పెట్టేసి మగ్గించుకుంటే త్వరగానే మగ్గిపోతాయి అన్నమాట. ఇవైతే వేగిపోయాయండి. నాకు ఇలా వేగిపోయిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న మిల్ మేకర్స్ అయితే ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. మాకు కొంచెం ఇష్టం కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే వేస్తున్నానండి. ఒకవేళ మీకు అంత మిల్ మేకర్స్ ఇష్టం లేకపోతే మీరు తక్కువైనా వేసుకోవచ్చు. మిల్ మేకర్స్ ఒక టూ త్రీ టైమ్స్ అయితే మనం వేయించుకుంటూ అయితే ఉండాలండి. మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం కలర్స్ షేడ్ అవుతాయి. అలా అయిన తర్వాత నేను జీడిపప్పు చూపించడం మర్చిపోయానండి. జీడిపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అది కూడా వేగిపోయిన తర్వాత ముందైతే పుదీనా అయితే వేసేసుకున్నాను. తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇవి రెండు బాగా వేయించుకోవాలండి. వెంటనే వేగిపోతుంది. ఒకసారి అటు ఇటు కలపగానే ఆ వేడికి మగ్గిపోతుంది అనమాట. అలా మగ్గిపోయిన తర్వాత మనం పక్కన స్టవ్ మీద వాటర్ అయితే హీట్ చేసుకున్నాం కదా, అవైతే ఇందులో అయితే వేసేసుకోవాలండి. అలా వేసేసుకున్న తర్వాత మీ టేస్ట్ని బట్టి మీరు సాల్ట్ అయితే వేసుకోండి. నేను ఇప్పుడు కొంచెం మిరియాల పొడి అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకుంటున్నాను. ఇవి రెండు వేయడం వల్ల మంచి స్పైసీనెస్ వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండి. ఇప్పుడు కొంతసేపు మూత అయితే పెట్టి వాటర్ అయితే మరిగించుకోవాలి. వెంటనే మరిగిపోతాయి. ఇప్పుడు వచ్చేసి నేను బియ్యం కడిగేసి వాటర్ అన్నీ తీసేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు మనం సాల్ట్ అయితే టేస్ట్ అయితే చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకుంటే మనకి టేస్ట్ అయితే తెలుస్తుంది. ఆ తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని త్రీ విజిల్స్ అయితే వేయించుకోవాలండి. కరెక్ట్గా త్రీ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. నేను ముందే చెప్పాను ఒక గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ అయితే పడతాయని. అలాగే క్వాంటిటీ చూసుకొని వేసుకోండి. అలా ముందు మరిగించడం వల్ల మంచి తొందరగా మనకి చేసుకోవడానికి అవుతుంది. పొడి పొడిగా కూడా బాగా వస్తుందండి. చూసారు కదా, నాకు బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా పొడి పొడిగా మంచి టేస్టీ టేస్టీగా అయితే వచ్చింది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే తప్పకుండా అయితే ట్రై చేయండి. నా వీడియో ఎలా అనిపించిందో ఏంటో కూడా కామెంట్ అయితే తెలియచేయండి. వింటర్ సీజన్ కాబట్టి ప్లేట్లో వడ్డిస్తుంటే పొగలు బాగా వెళ్తున్నాయి చూడండి. పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో వెజ్ బిర్యానీ. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారో లేదో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. Thank you for watching friends.